DigitalBixTV Telugu ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ మరియు విశాఖపట్నం ప్రాంతాల్లో బంగారం మరియు వెండి ధరలు పెరుగుదల దిశగా కదిలాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, డాలర్ మారకం విలువల్లో మార్పులు, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడిగా భావించే బంగారం వైపు మొగ్గు చూపడం ఈ ధరల పెరుగుదలకి ప్రధాన కారణంగా మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఇక నేటి ధరల వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. అలాగే మా DigitalBixTV channel ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పుడు నేటి బంగారం ధరల వివరాలు గనుక చూస్తే 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకి ఈ రోజు సుమారు 1,27,000 నుంచి 1,28,000 మధ్య కొనసాగుతుంది. నిన్నటి ధరతో పోలిస్తే సుమారు 1000 నుంచి 1500 వరకు పెరిగింది. అదేవిధంగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం 10 గ్రాములకి ఈ రోజు సుమారు 1,37,800 నుంచి 1,38,200 మధ్య ట్రేడ్ అవుతుంది. ఇది నిన్నటితో పోలిస్తే సుమారు 1400 నుంచి 1600 వరకు పెరిగిన స్థాయిలో ఉంది. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా ఈ రోజు పెరుగుదల దిశగా కదిలాయి. ప్రస్తుతం ఒక కిలో వెండి ధర సుమారు 2,38,000 నుంచి 2,42,000 మధ్య కొనసాగుతుంది. ఇది గత రోజుతో పోలిస్తే సుమారు 3,000 నుంచి 4,000 వరకు పెరిగినట్లు మార్కెట్ సమాచారం చెబుతుంది. ఇవే ఫ్రెండ్స్ ఈ రోజు నమోదైన తాజా బంగారం మరియు వెండి ధరల వివరాలు. అయితే స్థానిక జ్యువెలర్ల వద్ద మేకింగ్ ఛార్జీలు, 3% GST, ఇతర పన్నుల కారణంగా ధరల్లో స్వల్ప తేడాలు ఉండవచ్చు. కాబట్టి కొనుగోలు చేసే ముందు మీ సమీపంలోని జ్యువెలర్ వద్ద ఒకసారి ఖచ్చితమైన ధరల్ని నిర్ధారించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు DigitalBixTV channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో ముఖ్యమైన అప్డేట్ తో కలుద్దాం. నమస్కారం.